ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ములుగు జిల్లా వెంకటాపూర్కు చెందిన మావోయిస్టు నేత ఆసన్న నేడు లొంగిపోనున్నారు. ఆసన్నతో పాటు మొత్తం నూట నలభై మంది మావోయిస్టులు ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి సమక్షంలో లొంగిపోతున్నారు. ముందు మనల్ని మనం కాపాడుకోవాలని, ఆ తర్వాత ఏం చేయాలో ఆలోచించవచ్చని మావోయిస్టు నేత ఆసన్న వ్యాఖ్యానించారు. తన సహచరులు ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలని కోరారు. హింస, పోరాటం వీడి లొంగిపోవాలని ఆయన ఇతర మావోయిస్టులకు పిలుపునిచ్చారు.
जो सशस्त्र संघर्ष को जारी रखना है करके जो तय किए साथी लोग भी अभी हम जिन विषयों को लेकर हमने ये निर्णय लिया, इसमें मेजॉरिटी साथियों को तो हमारा जो तरीका है, तरीका के जो तरीका हमने लिया उस पर आपत्ति है, लेकिन वो तरीका किस स्थिति में हमने वो तरीका को अपनाया इसे समझना है करके मैं अपील कर रहा हूँ साथी लोगों को। आप लोग भी सोचना चाहिए, आप लोगों का सुरक्षा का चिंता जरूर है। हमें पहले हम बचना है, बाद में हम क्या करना है करके सोच सकते, जो मौका है उसको इस्तेमाल कर सकते हम। इसलिए सभी साथी लोग और किसी किसी साथियों को भी जानकारी भी नहीं है, वो साथी लोगों को भी जानकारी हो रही, कुछ लोगों को दूसरा दूसरे राज्यों में जो साथी लोग हैं ये तो इस प्रक्रिया के बारे में क्या हो रहे।
ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి రాము అందిస్తారు. రాము, చెప్పండి.
ముందు మావోయిస్టులకు వరుస ఎదురు దెబ్బలు తగులుతున్నాయని చెప్పొచ్చు. మొన్నటి మొన్న మల్లూరు జిల్లా లొంగిపోయిన తర్వాత ఈ రోజు కూడా ములుగు వెంకటాపూర్ సంబంధించిన ఆశన్న అలియాస్ రూపేష్ కూడా లొంగిపోనున్నట్టు తెలుస్తుంది. దాంతో పాటు ఆశన్నతో పాటు మొత్తం నూట నలభై మంది దళ సభ్యులు కూడా వీళ్ళు ఖచ్చితంగా పోరాటాన్ని వదిలేయాలి, జనజీవన స్రవంతిలోకి రావాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. దీంతో పాటు గతంలో కూడా కేంద్ర ప్రభుత్వం ఏదైతే చెప్పిందో ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి వరకు నక్సలైట్ల మావోయిస్టులు ఏవైతే లక్ష్యంగా మీకు పనిచేస్తున్నామని చెప్పేసి చెప్పి ఆ దిశగా కూడా పనిచేస్తున్న నేపథ్యంలో వరుసగా కూడా గతంలో కొంతమంది మావోయిస్టులు ఎన్కౌంటర్లో మృతి చెందారు. దాని తర్వాత కీలక సభ్యులు కూడా పోలీసులు ఎదుట ప్రభుత్వం ఎదుట లొంగిపోవడం కూడా ఒకవైపు వరుస షాకులని చెప్పొచ్చు. ముఖ్యంగా ఇప్పుడు కేంద్ర కమిటీ సభ్యులుగా కొనసాగుతున్న రూపేష్ కూడా రూపేష్ అలియాస్ ఆశన్న కూడా ఇప్పుడు ఈ రోజు లొంగిపోనున్నారు. మొత్తం నూట నలభై మంది సభ్యులతో పాటు వీళ్ళు కూడా లొంగిపోనున్నారు. ఒకవైపు ఈ నిర్ణయం తీసుకున్న తర్వాత కూడా ఒక భావోద్వేగ సందేశం అయితే ఇచ్చారని తెలుస్తుంది. క్లిష్ట పరిస్థితుల్లో ఈ లొంగుబాటు నిర్ణయం తీసుకున్నాం. ఖచ్చితంగా కూడా కొంతమంది ఇంకా సభ్యులు పోరాటం చేస్తా చేస్తున్నారని తెలుస్తుంది. కానీ ఇది కీలక సమయంలో ఇది తప్పనిసరి పరిస్థితుల్లో మన భద్రతను కూడా దృష్టిలో పెట్టుకొని ఈ నిర్ణయం తీసుకున్నాం. గతంలో కూడా చాలా పోరాటాలు చేయాల్సి వచ్చింది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల దృష్ట్యా జనజీవన స్రవంతిలోకి రావాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. దాంతోపాటు అడవులు ఇతర రాష్ట్రాలను మావోయిస్టుల పట్ల తనతో పాటు చేరేవారు సంప్రదించాలని చెప్పేసి కూడా ఆ ఆశను పిలుపునిచ్చారు. గతంలో ఈ వీళ్ళందరూ కూడా కేంద్ర కమిటీ సభ్యులు కేంద్ర కమిటీలో అత్యంత కీలకంగా వ్యవహరించి మావోయిస్టులు ఈ కదలికలతో పాటు ఇవన్నీ ప్రజా పోరాటాలు చేసిన పరిస్థితి. కానీ ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం పోరాటాలు చేయలేము, ఖచ్చితంగా ఆయుధాలు వీడాలి, జనజీవన స్రవంతిలోకి రావాలని చెప్పేసి ఆశన్న కూడా నిర్ణయం తీసుకున్న పట్ల కూడా మరికొంతమంది మావోయిస్టులు కూడా ఇదే నిర్ణయం తీసుకుంటారని కూడా తెలుస్తుంది.
ఇక రాము, ఆసన్నతో పాటు ఇంకెంతమంది లొంగిపోనున్నారు? అసలు వాళ్ళకి ఎలాంటి ఉద్దేశంతో లొంగిపోతున్నారు? అంటే జనజీవన జనజీవన స్రవంతిలో కలవాలి అని చెప్పేసి ఎందుకు అలా నిర్ణయం తీసుకున్నారు? ఏమైనా ఒత్తిడి ఉందా, లేదంటే దానికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
అంటే సింధు, గత కొంతకాలంగా కూడా కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఆరు టార్గెట్ గా పెట్టుకుని మావోయిస్టులు ఏదైతే లక్ష్యంగా ఆ దిశగా కూడా ప్రయత్నం చేస్తుంది. దీంతో పాటు చాలా మంది కూడా మనం పోరాటాలు చేశాము, అలసిపోయాము, మనం ఇప్పుడు జనజీవన స్రవంతిలోకి రావాల్సిన అవసరం ఉంది. గతంలో ఉన్న పరిస్థితుల దృష్ట్యా మనం పోరాటాలు చేశాం, కానీ ఇప్పుడు మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా కూడా మనం నిర్ణయాలు తీసుకోవాలని చెప్పేసి ఆశన తీసుకుని నిర్ణయం తీసుకున్నారు. దాంతో పాటు మొత్తం నూట నలభై మంది ఎవరైతే కీలకంగా వ్యవహరించారో ఆ కీలక సభ్యులు కూడా లొంగిపోతున్నారు. దాంతో పాటు మిగతా సభ్యులకు కూడా అతను సలహా ఇస్తున్నారు, ఖచ్చితంగా కూడా మనం మన జనజీవన స్రవంతి నుండి ప్రజా పోరాటాలు వద్దని చెప్పేసి ఆశన్న ఈ నిర్ణయం తీసుకున్న నిర్ణయం తీసుకున్న పట్ల కొంతమంది ఆకర్షితులయ్యారు. కొంత నూట నలభై మంది పూర్తిగా కూడా లొంగిపోనున్నారు. మరి కొంతమంది కూడా ఇదే నిర్ణయం తీసుకుంటారని కూడా ఒక సమాచారం వస్తుంది. మొత్తానికి కూడా ఓవరాల్ గా ఈ జరుగుతున్న పరిణామాలు మొన్నటికి మొన్న మల్లోజుల లొంగిపోవడం, ఈ రోజు ఆశన్న కూడా జనజీవన స్రవంతిలోకి వస్తారని చెప్పి నిర్ణయం తీసుకున్న పట్ల కేంద్ర ప్రభుత్వం అనుకున్న లక్ష్యాన్ని కూడా నెరవేరుస్తుందని చెప్పేసి కూడా ఒక టాక్ అయితే నడుస్తుంది.
రాము.